గాడ్, దేవుడు, దైవం. దేవుడు ఎక్కడో గుళ్ళల్లో ఉండడండి. దైవం మనుష్య రూపేణ. మీరు మీ గోల్ కోసం ప్రయత్నించేటప్పుడు ఆ దారిలో మీకు సహాయం చేసే వాళ్ళందరూ దేవుళ్ళే. అమ్మ, నాన్న, ఫ్రెండ్, రిలేటివ్, కొలీగ్, పంచభూతాలు అన్నీ మీకు సహకరిస్తాయి. మీరు చేయాల్సిందల్లా మీ ప్రయత్నం 100% ఏ రిగ్రెట్స్ లేకుండా ప్రయత్నించాలి. యద్భావం తద్భవతి. నువ్వు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. పని చేయి, ఫలితం దేవుడికి వదిలేయి. హెల్ప్ చేయి, ప్రతిఫలం ఆశించకు. ఎగ్జామ్ రాయి, results leave it for God. Never think for others falls. ఎవడో పడిపోవాలి, నేను లెగవాలి అని ఆశించకు, చాలు. You will rise automatically. Worship your parents as Parvati Parameshwara. ఎలా అంటే, మీరు కళ్ళు మూసుకుని పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకునేటప్పుడు మీ అమ్మా నాన్నల పాదాలు మీకు గుర్తు రావాలి అంతలా. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.